నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి జరిగేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, అలానే వారికి జరిగేది తెలిస్తే ఎందుకు గుండె జల్లుమంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని
అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యం రాజు గారు. నమ్మకంతో వీరికి కాల్ చేయండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9110577660. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణమైనా చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకుండే ప్రతి సమస్యకి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి.
మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో వృత్తిపరంగా చూసుకున్నట్లు అయితే మునుపటి కంటే చాలా ఎక్కువగా లాభాలు కలిసి రాబోతూ ఉన్నాయి. అదృష్టం కూడా ఎక్కువగా వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం కూడా వస్తుంది. అయితే వీరికి ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. ఇంటి లోపల పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉండేటటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో తొలగిపోతూ ఉన్నాయి. వీరికి ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కూడా వచ్చి తీరుతుంది. అంతేకాకుండా వీరి జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా కలిసి రాబోతూ ఉంది. వీరి చుట్టూ కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. వీరికి ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు అనేవి ఏవైనా సరే, అంటే వీరి కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వీరికి ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోయి అదృష్టమైతే ఏదో ఒక రకంగా కలిసి వస్తుంది. అంటే ఇలా అలా అని కాకుండా అనేక రకాలుగా కూడా సమస్యలు కలిసి వస్తాయని, సమస్యల నుండి బయటపడతారు అని గుర్తుపెట్టుకోండి. వీరికి ఉండే ప్రతి సమస్య అది ఏదైనా సరే ఆ ప్రతి సమస్య నుండి కూడా బయటికి రాబోతూ ఉన్నారు. వీరికి ఈ సమయంలో అంటే ఎవరైతే వీరిని వీరి చుట్టూ ఉండి వీరితోనే మంచిగా మాట్లాడి సమస్యల్లో ఇరికిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తుల యొక్క నిజరూపం అనేది వీరికి ఈ సమయంలో తెలుస్తుంది. ఎలా అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండటం వల్ల వీరికి ఏవైతే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో ఆ యొక్క గ్రహాల అనుకూలత వల్ల ఇలా వీరికి అనుకూలమైనటువంటి గ్రహాల యోగం వల్ల ఖచ్చితంగా కూడా మంచి చెడు అనేవి వీరికి వెంటనే తెలిసిపోతూ ఉంటాయి. అలానే వీరికి ఆశ్చర్యం కలిగించే ఒక వార్త అయితే వస్తుంది. అది ఎటువంటి వార్త అనేది మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపడేటటువంటి వార్త మాత్రం వచ్చి తీరుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, November 21వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి ఆశ్చర్యం కలిగించే వార్త తెలుస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.